నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. జనవరి ఆరు స్పెషల్ ఏంటంటే ప్రపంచ యుద్ధ అనాథల దినోత్సవం. జనవరిలో డే బై డే ప్రతిరోజు కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకా న్యూస్లోకి వెళ్ళిపోయినట్లయితే UPSC తరహాలోనే టీఎస్పీఎస్సీ కమిషన్ను ప్రక్షాళన చేస్తాం సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ నాటికి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని వెల్లడి. ఢిల్లీలో UPSC chairman Manoj సోనితో భేటీ. టీఎస్పీఎస్సీని ప్రక్షాళన, UPSC పనితీరుపై చర్చ, సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులు సిబ్బందికి శిక్షణ ఇస్తామని UPSC chairman హామీ. ఒక స్వయాన ఒక ముఖ్యమంత్రి గారే యూపీఎస్సీని అంటే చైర్మన్ని కలవడము, వాటిలో చర్చించడం అనేటువంటిది శుభ పరిణామాన్ని అను అనుకోవచ్చు. ఎందుకంటే ఒక యాక్యురసీగా UPSC అనేటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎగ్జామ్స్ అన్నిటికి కూడా నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వాటిని స్వయాన ముఖ్యమంత్రి గారే కలవడం అనేటువంటిది కొద్దిగా ప్రాధాన్యత అయితే సంతరించుకున్నది. అయితే విద్యాశాఖ మంత్రి అనేటువంటిది ఎవరు లేరు కాబట్టి ముఖ్యమంత్రి గారు వివరిస్తున్నారు కాబట్టి తప్పకుండా పోవాల్సినటువంటి సందర్భం కూడా ఏర్పడింది. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అయితే రెండు లక్షల ఉద్యోగాల్లో మరి వాలంటీర్ వ్యవస్థ తెస్తామని నిన్న సీఎం గారు చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే మనం ఏమనుకున్నాం అంటే రెండు లక్షల ఉద్యోగాలు అంటే గవర్నమెంట్ ఉద్యోగాలే ఉంటాయి అనుకున్నాం. కానీ వాలంటీర్ వ్యవస్థను కూడా గవర్నమెంట్ ఉద్యోగాలుగా పరిగణించారు. కానీ వాలంటీర్ వ్యవస్థ అనేటువంటిది కలుపుకొని రెండు లక్షల ఉద్యోగాలు అంటే మాత్రం కొద్దిగా నిరుద్యోగులకు నిరాశ కలిగినటువంటి వార్త. అదే రకంగా చూసినట్లయితే డిఎస్సికి సర్కారు కసరత్తు, పదకొండు వేల పోస్టుల భర్తీకి ఛాన్స్, డిఓల నుంచి మరోసారి టీచర్ల డేటా సేకరణ, అదేవిధంగా గత నోటిఫికేషన్లకు మరిన్ని పోస్టులు యాడ్. అంటే గతంలో ఉన్నటువంటి ఆ పదిహేను వేల పోస్టులకు పదకొండు వేల ఖాళీలు ఉండడానికి అవకాశం అయితే ఉంది అనేటువంటిది ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. పదకొండు వేలతో DSC అంటే అది కాకుండా పదకొండు వేలతో DSC ఉండడానికి అవకాశం ఉంది అన్నట్టుగా ఈరోజు పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఒకటి మాత్రం వాస్తవం, భారీ డిఎస్సికి నిజంగా చెప్పాలంటే ఏ అవకాశం ఉన్నా కానీ ప్రభుత్వం అయితే భారీ డిఎస్సికి పోస్టులన్నీ కలుపుకొని వేస్తుందండి. ఇంకా పోస్టులు ఉండి కూడా వేయకుండా అయితే ఉండదు, ఇది మాత్రం వాస్తవం. దాదాపు మనందరికీ తెలుసు లక్ష ఇరవై మూడు వేల ఉపాధ్యాయులు అనేటువంటి అవసరము, కానీ లక్ష మూడు వేల మంది ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు. అంటే దాదాపు ఇరవై వేల ఖాళీలు ఉన్నట్టు. కానీ టీచర్ అదేవిధంగా పిల్లల రేషియో చూసినప్పుడు కొద్దిగా తగ్గడానికి అవకాశం ఉంది పోస్టులు అనేటువంటిది కొద్దిగా ప్రాథమికంగా సమాచారము. అయితే ఈ రకంగా ఉన్నటువంటి DSC నోటిఫికేషన్కి మాత్రం ఒకటి చాలా రోజులుగా పదివేలు అంటారు, పన్నెండు వేలు అంటారు, పదిహేను వేలు అంటారు, పద్దెనిమిది వేలు అంటారు. చూడండి, ఇవంతా కూడా మన ప్రభుత్వం అనేటువంటి చూసుకుంటుంది. ఇంకా ఐదు వేలు పదివేల కంటే ఎక్కువనే ఉంటాయండి. పదిహేను వేలు పద్దెనిమిది వేలు అయితే పక్కా ఉంటుంది, ఇది వాస్తవము. కాబట్టి మీరు ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం ఆలస్యం చేయకండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇంకా ప్రైవేట్ స్కూల్లో పనిచేసేటువంటి టీచర్లు సిలబస్ మొత్తం అయిపోయింది కాబట్టి జనవరి తర్వాత కామన్గా వాళ్ళు కూడా బంద్ చేసి వాళ్ళు కూడా ప్రిపరేషన్లో వెళ్ళిపోతారు. కాబట్టి టఫ్ కాంపిటీషన్లో మన పోస్ట్ ఉండాలంటే మాత్రం చాలా హెవీ కాంపిటీషన్ ఉందండి. దానికి అనుగుణంగా మన ప్రిపరేషన్ ఉండాలి. హార్డ్ వర్క్ చేయండి, పుస్తకాలను రెఫర్ చేయండి. ఒకటే ఒకటి సూత్రం ఏంటంటే, నేను ఒక సూత్రం చెప్పేది ఏంటంటే, మీరు సక్సెస్ కావాలంటే ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత కమాండింగ్ వస్తుంది. అదేవిధంగా ఎన్ని ఎగ్జామ్లు రాసి మన యొక్క నాలెడ్జ్ని పరీక్షించుకుంటే తప్పకుండా సక్సెస్ వైపు మిమ్మల్ని నడిపించడానికి బలమైన ఆయుధాలు ఇవే మాత్రం. కాబట్టి వీటిని అనుగుణంగా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. కాబట్టి అదే రకంగా ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్, ఆరు వేల పోస్టుల భర్తీకి సర్కార్ సన్నాహాలు. అదేవిధంగా మనందరికీ తెలుసు, ఆరోగ్య శాఖలో దా దాదాపుగా ఈ స్టాఫ్ నర్స్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే పోస్టులు వేయడానికి అనుకూలంగా అయితే ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ప్రతి మండలంలో కానీ అదేవిధంగా హెల్త్ సెంటర్లు అనేటువంటిది పల్లె దవాఖానాలు ఏర్పడ్డాయి. వాటిలో టీ వాటిలో డాక్టర్లు కావాలి, డాక్టర్తో పాటు నర్సులు కావాలి. కాబట్టి తప్పకుండా ఈ రిక్రూట్మెంట్ అనేటువంటి జరుగుతుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా గురుకులకు సంబంధించింది మాత్రం మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇది ఏం అసలు నాకైతే అర్థం కాదు. గురుకుల గురించి మరొక వీడియో చేస్తాను ఈరోజు. వీలైతే మన ఛానల్ లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best.